గత వారం రోజుల నుంచి Telangana రాష్ట్రంలో మనం బాగా మినిమం టెంపరేచర్స్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉండి కోల్డ్ వేవ్ లాంటి పరిస్థితులు కూడా చూస్తున్నాము. ముఖ్యంగా మనకి North Telangana ప్రాంతంలో లోయెస్ట్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. దీనికి కారణం మనకి ఈ విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయ్యి మనకి ఈ నైరుతి ఋతుపవనాల తర్వాత విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయ్యి మనకి నార్త్ మనకి విండ్ ప్యాటర్న్ చేంజ్ అయ్యి ఇటు ఉత్తర Telangana అలాగే ఉత్తర భారతదేశం నుంచి చల్లని గాలులు రావటము, దానికి తోడు మనకి క్లౌడ్స్ లేకుండా ఉండడం వల్ల మనకి బాగా కూలింగ్ అనేది ఎక్కువ, ఈ రేడియేషనల్ కూలింగ్ వల్ల పగటిపూట టెంపరేచర్లు కూడా తక్కువ ఉండటం వల్ల ఈ రాత్రి టెంపరేచర్లు బాగా పడిపోవటం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకి ఉత్తర Telangana ప్రాంతంలో సాధారణ నుంచి 5 నుంచి 7 డిగ్రీల వరకు కూడా టెంపరేచర్లు పడిపోవడం జరిగింది. అలాగే 10 డిగ్రీల కంటా బిలో వెళ్ళిపోయి 9 నుంచి 8 డిగ్రీస్ వరకు కూడా ఆదిలాబాద్, కొమరం భీం జిల్లాల ప్రాంతంలో రికార్డ్ అవుతోంది. సో మనము దీన్ని దృష్టిలో పెట్టుకుని నిన్న ఈ రోజు కూడా ఉత్తర Telangana లో అలాగే పశ్చిమ Telangana లోని కొన్ని జిల్లాలకి Cold Wave Warning ఇవ్వడం జరిగింది. రేపు కూడా ఇప్పుడు మనకి ఈ ఆదిలాబాద్, కొమరం భీము, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ప్రాంతంలో ఈ రాత్రి టెంపరేచర్లు అనేవి 10 డిగ్రీల కంటా కిందకి వెళ్లే అవకాశం ఉంది. Telangana లోని మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా 11 నుంచి 15 డిగ్రీల వరకు ఇంచుమించు టెంపరేచర్లు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదే సిచ్యుయేషను మరొక 2 రోజులు కొనసాగిన తర్వాత మూడో రోజు నుంచి ఈ కనిష్ట టెంపరేచర్లు, మినిమం టెంపరేచర్స్ అనేవి కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. దీనికి కారణం ప్రస్తుతం ఉన్న విండ్ ప్యాటర్న్ మనకి నార్త్, నార్త్ ఈస్ట్ అంటే ఉత్తర ఈశాన్య దిశల నుంచి కాకుండా తూర్పు అలాగే ఆగ్నేయ దిశల నుంచి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కొంచెం తేమగాలు Telangana రాష్ట్రంలోకి ప్రవేశించి మనకి కొద్దిగా క్లౌడీనెస్ కూడా వస్తుంది. ఈ తేమగాలు, క్లౌడీనెస్ వల్ల ముఖ్యంగా రాత్రి టెంపరేచర్లు అనేవి పెరగడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి 2 రోజుల తర్వాత మనకి ఈ రాత్రి టెంపరేచర్లు 2 నుంచి 3 డిగ్రీలు పెరిగి ఒక 4-5 రోజుల తర్వాత మనకి మళ్ళీ సాధారణ రాత్రి టెంపరేచర్లు అంటే 14 నుంచి 18 డిగ్రీల వరకు చేరుకునే అవకాశం ఉంటుంది.
Cold weather mostly in North Telangana region and West Telangana region. And we are also seeing cold wave conditions and severe cold wave conditions in North Telangana and West Telangana and some parts of city as well. This is due to the continuous northerly and northeasterly winds. Telangana is getting cold winds from northern India, as well as cloudless nights which result in radiational cooling during night time. So currently the temperatures are now around 3 to 7 degrees below normal at different places. Mostly northern Telangana is the coldest part in the state. So we have given cold wave warning since last 2 days for some districts in the North Telangana and West Telangana, namely Adilabad, Komaram Bheem, Kamareddy, Sangareddy, Medak districts since yesterday and today. And the temperature in the city of Hyderabad, all three districts are also experiencing lower temperatures by 4 to 5 degrees below normal. And the outskirts of the city are much cooler than the interior parts of the city. Begumpet Observatory is recording around 13 to 14 degrees since the last few days, whereas outskirts places like Rajendra Nagar and other places are recording around 9 degrees. Patancheru, these places are recording around 9 degrees also. So the situation is likely to continue like this for the next 1 or 2 days. After this, that the wind pattern is likely to change from north northeasterly winds from the current phase to south and easterly winds are expected. So moisture laden winds are about to enter into the Telangana region. So this leads to some cloud formation and temperatures are expected to rise by 2 to 3 degrees after 2 days. So after 2 days, the temperatures will be gradually rising, and by 5 days from now, we will be reaching the normal temperatures of Telangana, which is around 14 to 18 degrees.